నెక్స్ట్ బ్రేకింగ్ కూడా ఆంధ్ర నుంచి వస్తోంది. పోలవరం నిర్మాణంపై అంతర్జాతీయ నిపుణులిస్తోన్న సలహాను కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలవరంపై చర్చించేందుకు రావాలని సీఎం చంద్రబాబు, ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడిని కోరారు. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి తప్పు తమదా ఇప్పటి ప్రభుత్వానిదా అనే విషయం ప్రజలకు తెలియాలని అంబటి అన్నారు. ప్రతి సోమవారం పోలవరం ప్రాజెక్టు సందర్శనను ఎందుకు ఆపేశారని సీఎంను ప్రశ్నించారు అంబటి.
నిపుణుల కమిటీ వచ్చిన, అంతర్జాతీయ నిపుణుల కమిటీ వచ్చిన వారి సలహాలు కూడా వింటలేదు మీరు. 1.5 మీటర్లు వెడల్పుతో మీరు డయాఫ్రమ్ వాల్ వెయ్యాలి అంటే 0.9 మీటర్లతో మీరు వేస్తున్నారంటే ఎంత అపచారం ఇది, ఎంత ప్రమాదం ఇది. క్వాలిటీ లేకుండా చేస్తున్నారు, డబ్బులు కక్కుర్తి పడుతున్నారు. నేను మనవి చేస్తున్నా, రామానాయుడు గారికి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, కమాన్ చర్చిద్దాం రండి, సవాలు వద్దులే, రిక్వెస్ట్. ఒక మాజీ ఇరిగేషన్ మంత్రిగా మీ అంత తెలియకపోయినా కొద్దో గొప్ప తెలిసినటువంటి వ్యక్తిగా, స్టడీ చేసిన వ్యక్తిగా చర్చకు సిద్ధంగా ఉన్నాను, రండి. మీ దగ్గర సరుకుంటే, సరుకు లేకపోతే అది వేరే విషయం. ప్రతి సోమవారం వెళ్ళేవాడు చంద్రబాబు నాయుడు గారు మానేసావే అంటే ఇప్పుడు వస్తే వాళ్ళు ఊరుకోరు, ఈయనకి ఏదో మెంటలు ఉందని పిచ్చి హాస్పిటల్ చేర్చమంటారు. ఎవరు వాళ్ళు తెలుసుగా, అంతర్జాతీయ నిపుణులు.